శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణ అనుభవం బాలకాండ. రామాయణ అనుభవం పదిహేను. పాయస విభాగము రామ లక్ష్మణ భరత శత్రుఘ్న జననం. శ్రీ మహావిష్ణువులో అర్ధాంశ రాముడు, అతనిలో చతుర్థాంశ ఒకటి బై ఎనిమిది భరతుడు, అర్ధాంశ ఒకటి బై నాలుగు లక్ష్మణుడు, మరొక చతుర్థాంశ ఒకటి బై ఎనిమిది శత్రుఘ్నుడు. పాయసం పంచిన పరిమాణంలోని అవతారాంశాలు. తనకు ఇచ్చిన పాయస భాగాన్ని కౌశల్య అందరికంటే ముందు భుజించింది. అందుకని అందరికంటే పెద్దవాడు రాముడు జన్మించాడు. సుమిత్ర తనకిచ్చిన పాయస భాగాన్ని ఒకటి బై నాలుగు వెంటనే భుజించకుండా మిగిలిన దాన్ని మహారాజు ఎవరికి ఎలా ఇస్తాడో అని క్షణకాలం వేచి చూసింది. ఈలోగా తనకు అందిన భాగాన్ని ఒకటి బై ఎనిమిది కైక భుజించింది. అప్పుడు మిగిలిన భాగాన్ని కూడా ఒకటి బై ఎనిమిది దశరథుడు సుమిత్రకి ఇవ్వగా రెండూ కలిపి చివరకు భుజించింది. అందుకని అదే క్రమంలో భరతుడు ఒకటి బై ఎనిమిది, లక్ష్మణ ఒకటి బై నాలుగు, శత్రుఘ్నులు ఒకటి బై ఎనిమిది జన్మించారు. ఇది సాంప్రదాయకుల సమన్వయం. రాముని జన్మకాలంలో అయోధ్యలో ప్రజలందరికీ మహోత్సవం అయింది. పండగ చేసుకున్నారు. వీధులన్నీ నట నర్తక గాయక గాయనీమణులతో నిండిపోయి గాన వైద్య ఘోషలతో పెద్ద కోలాహలం చెలరేగింది. సోత వందిమాగధులకు బ్రాహ్మణులకు గోవిత్త సహస్రాలను దశరథుడు పంచిపెట్టాడు. ఇంకా చాలామందికి చాలా బహుమతులు అందించాడు. ఆనందోత్సాహాలతో పదకొండు రోజులు గడిచాయి. పన్నెండవ నాడు నామకరణ మహోత్సవం జరిగింది. జ్యేష్ఠునికి రాముడిని, కైకేయి పుత్రునికి భరతుడని, సుమిత్ర కొడుకులకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అని వశిష్ఠుల వారు నామకరణం చేశారు. జాతకర్మాదులు జరిపించారు. పౌర జానపదులకు బ్రాహ్మణులకు దశరథుడు బ్రహ్మాండమైన విందు చేశాడు. రత్నరాశులు పంచిపెట్టాడు. వీళ్ళు జ్యేష్ఠుని చూస్తే తండ్రికి చెప్పరాని ఆనందం కలుగుతోంది. సర్వ ప్రకృతి ఆనంద పరవశం అవుతోంది. నలుగురు వేద వేదాంగాలను అభ్యసించారు. ధనుర్వేదంలో నిష్ణాతులయ్యారు. సకల నీతి శాస్త్రాలు అభ్యసించారు.
గజాస్వరథ విద్యలు నేర్చారు. గురు శుశ్రూషారతులు, పితృ శుశ్రూషారతులుగా దినదిన ప్రవర్ధమానులయ్యారు.